కిష్కింధాకాండము తొమ్మిదవ సర్గము. సుగ్రీవుడు శ్రీరామునితో వాలికి తనకు విరోధము వచ్చిన కారణమును చెప్పుట. గొప్ప గుణములు కలిగిన మా తండ్రికి వాలి జ్యేష్ఠపుత్రుడు, నేను చిన్నవాడను. పూర్వము మా తండ్రికిని నాకును వాలి ఎక్కువగా ప్రేమింపదగిన వాడై ఉండెను. మా తండ్రి చనిపోగానే మంత్రులను పౌరులను మా అన్నయ్య అయిన వాలిని గొప్పదైన వానర రాజ్యమందు సర్వసమ్మతముగా పట్టాభిషిక్తుని చేసిరి. పూర్వ సంపద అయిన రాజ్యమును వాలి నీతితోడను నేర్పుతోడను పాలించుచుండగా ఆ వాలిని నేను శ్రేయస్సు గోరిన మనస్సు గలవాడినై వినయముతో సేవకుని రీతి తోచునట్లు మెలకువతో ఎల్లవేళలందు సేవించుచుంటిని. రాజపుత్ర, ఈ విధముగా కొంతకాలము జరిగిన తరువాత దుందుబి అను వాని అన్నయు మయుడను వాని పుత్రుడును అగు మాయావి అను పేరుగలవాడు ఒక స్త్రీని గూర్చి గొప్ప వైరము గలుగుటచే ఒకనాటి అర్ధరాత్రి జనులెల్లరూ నిద్రపోవుచుండగా వాలి మీదకు బలగర్వముతో యుద్ధమునకు వచ్చెను. కిష్కిందా పట్టణ ద్వారమున భయము లేకుండా ఆ దానవుడు నిలబడి మేఘం వలె ధ్వని చేయగా వాలి దావాగ్ని వలె చిటమటలాడుచు నిద్ర మేల్కొని ఆ ధ్వనిని విని మండిపడుచు దిగ్గున లేచి రోషముతో పాన్పు మీద నుండి దూకి వేగముగా అతని మీదకు వెళ్ళగా స్త్రీలును నేనును వినయంతో మ్రొక్కుచు ఇది సమయం కాదు నిలువుమని చెప్పుచున్నను వినక హుమ్మనుచు మమ్ముల్ను త్రోసివేసి వేగముగా వెళ్ళెను. ఒంటరిగా వెళ్ళుచున్న వానిని చూచి మనస్సునందున భక్తిచే నేను వెనక వెళ్ళి తిని. దూరముననున్న నన్నును మీదకు వచ్చుచున్న వాలిని చూచి మనస్సునందు భయము కలుగుటచే దానవుడు అతివేగముగా పరువెత్తసాగెను. ఆకాశముననున్న చంద్రుని వెలుగుతో దారి కనిపించుచుండగా మేమును వెనకగా తరుముకొని వెళ్ళితిమి. వీరుడైన ఆ రాక్షసుడు అంతా లతలతో కప్పబడినదియు ప్రవేశింపరానిదియు నగు భూమి అందలి యొక్క బిలమును చూచి అందు ప్రవేశించెను సుమా. మా యన్న కూడా దాని వెంట బోదలచి నన్ను చూసి ఇట్లు చెప్పెను, నీవిక నా వెంట రాకుము, ఇచ్చటనే నిలువుము, ఈ రాక్షసుని చంపి వేగంగా వచ్చెదను అని చెప్పగా నేను కూడా నీ వెంట వచ్చెదనని ఎంత బ్రతిమాలినను వినడయ్యను. నీవు నా వెంట వచ్చినచో నా పాదములపై ఆన అని శబ్దము చేసెను. రాజా, నేనట్లు బిలద్వారమునందే నిల్చుండగా వాలి మహాపరాక్రమముతో క్రోధముతో అతనితో పోరుటకై బిలంలోనికి ప్రవేశించెను. నరేంద్ర, అట్లు నేనొక ఏడాది బిలద్వారమున నుంటిని. వికృతముగా బిలంలో నుండి నూరువులతో నెత్తురులు రాదొడిగెను. ప్రకటముగా రాక్షసుల గర్జనలు వినవచ్చెను. యుద్ధమునందు మర్దింపబడిన వాడై వికటమైన కేకలతో అరచుచున్నట్లుగా ధ్వనులు వచ్చెను. ఓ పృథ్వీష, బలము నశించి వాలి రాక్షసుని చేతిలో పడి మరణించెనని తలంచి చింతతో మనస్సంతయు తప్పించిపోవుచుండగా ఆ బిలద్వారంను ఓ కొండతో మూసి గొప్ప దుఃఖముతో ఉదకక్రియలను చేసి మెల్లగా పట్టణమునకు వచ్చి నేను ఆ వాలి చరిత్రను ఎవ్వరికి వెలుపరింపనైతిని. ఎట్టకేలకు మంత్రులందరూ ఎట్లెట్లో ఆ వృత్తాంతమంతయు తెలుసుకుని నన్ను రాజ్యమునందు నిలిపిరి. నేనును న్యాయము తప్పక రాజ్యము నేలుచుంటిని. దైత్యుని సంహరించి గొప్ప బలవంతుడగు వాలి తరువాత వచ్చెను.
పట్టాభిషిక్తుడనైన నన్ను జూచి కలత చెందిన మనస్సుతో కోపముతో నన్ను జూచి ఇట్లనెను: ఏరా దుర్మతి, నీవు తమ్ముడవని తలంచిగదా గృహద్వారమునందు నిన్ను ఉంచి తిని. బలవంతుడైన విరోధితో పోరాడుచున్న నన్ను విడిచి గొప్ప పర్వతముతో బిలమును నేను వెలుపలికి రాకుండునట్లు మూసివేసి వచ్చి ఇచ్చట ఐశ్వర్య భోగములందు లోలుడవై ఉన్నాడవు. నీవు తమ్ముడవా చెనటి అని నన్ను తిట్టి వేగముగా నాకాప్తులైన మంత్రులందరూ మూర్ఛనొందునట్లు పట్టి చెరసాలలో ద్రోసెను. ఆ విధముగా విజృంభించుచున్న యతనిని తగువిధముగా ఎదుర్కొనుగల బలము కలిగియుండియు నా అన్నగదాయను భక్తితో పుణ్యమునకు తలంచుటయే ప్రాణము మీదకు వచ్చినది. శౌర్యముతో రాక్షసాధముని మదమణచి చంపి పురమునకు వచ్చుచున్న ఆ బలశాలికి నేనెదురు వెళ్ళి భక్తితో నమస్కరింపగా తాను నాతో నాకు మంచి మాట అనలేదు. గుర్రని మూతి బిగించుకొనుచు నా వంక చూడనైనను చూడడు, మనస్సునందు కొంచెమైనను ప్రసన్నత నొందడు. కిష్కింధాకాండము తొమ్మిదవ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.